Welcome to D nine T V news. Nalgonda జిల్లా గట్టుపల్ మండల్ కేంద్రంలో మాజీ ఆప్కో డైరెక్టర్ కర్ణాటి వెంకటేశం ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చేనేత కార్మికులకు ప్రభుత్వం నుండి ఎనిమిది మందిని ఎంపిక చేయడం జరిగిందని, అందులో గట్టుపల్లో నలుగురికి కొండ లక్ష్మణ్ బాపు అవార్డులు రావడం గర్వకారణం. అలాగే అందరూ పుట్టపాక గట్టుపల్లో మాత్రమే చేనేత కళ నైపుణ్యం అనేది ఉంది. కేజీ నువ్వు రేటు చాలా పెరిగింది. శవాల మీద పేలాలు ఏరుకునేలా మారింది. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో రావాల్సినవి అన్ని పథకాలు వచ్చినవి. చేనేత కార్మికుల దగ్గర పొట్టగొట్టి లంచాలు తీసుకుంటున్నారని, వృత్తి కోసం హైదరాబాద్లో ఉన్న వాళ్ళ దగ్గర లంచం ఐదు వేలు తీసుకున్నారు. మహబూబ్ నగర్ నుండి వచ్చిన యాడ్ అధికారి జిల్లాలలో ఉన్నారు, చేతకాని వాడిలా ప్రవర్తిస్తున్నారు. దీనిపై ఎంక్వైరీ వేయకపోతే అవసరమైతే సంబంధిత మంత్రి దగ్గరికి వెళ్తానని అన్నారు. ఇలాంటి అవినీతి పరులైన అధికారుల మీద తగిన చర్యలు తీసుకోవాలి. చేనేత భరోసా గత ప్రభుత్వంలో డైరెక్టర్గా అకౌంట్లో వేసింది. ఈ ప్రభుత్వం ఏమీ ఇవ్వలేదు. మొన్న చేనేత కార్మికుల అవగాహన సదస్సు పెట్టారు. జియో ట్యాగ్ ఉండి కొనసాగిస్తున్న వాళ్ళకే ఎంక్వైరీ చేసి ఇవ్వండి. మహబూబ్ నగర్ జిల్లా నుండి వచ్చిన ఏడియో చేనేత కార్మికులను నిర్దాక్షిణ్యంగా మూడు నుండి ఐదు వేల లంచం తీసుకున్నారు. దీని మీద చైర్మన్ కి ఫిర్యాదు చేయడం జరిగింది. D nine T V news reporter Varikuppala Mahesh.
చే చేనేత భరోసా లేకపోతే లేదు అని ఒక అవగాహన సదస్సు అని పెట్టింది. నేను అడుగుతున్నా, ఎన్ని చీరలు వేస్తావు, ఎంత సంగతి, ఆ ఫోటోలు డిజైన్లు అవన్నీ అప్లోడ్ చేసి వాళ్ళకు వాట్సాప్ చేయాలి. నేనేమంటున్నా, నువ్వు ఇచ్చేది నెలకు రెండు వేలే, చేనేత భరోసా ఇచ్చేది చేనేత కార్మికుడికి రెండు వేలే వచ్చేది నెలకు, ఏడాదికి ఇరవై నాలుగు వేలు ఇస్తావు. నువ్వు ఇరవై నాలుగు వేలకు నువ్వు ఇరవై నాలుగు లక్షలు ఇచ్చినట్టుగా ఇవన్నీ పద్ధతులు ఎట్లయితే గత ప్రభుత్వంలో జియో ట్యాగ్ నోనికి ఇచ్చిండ్రు, ఇప్పుడు కూడా జియో ట్యాగ్ నోనికి ఇయ్యి. ఒకవేళ వాడు చనిపోవచ్చు తీసేయి, లేదు ఒకవేళ వాడి వృత్తి నుంచి వెళ్ళిపోవచ్చు తీసేయి. ఇంకా నీకు కావాలనుకుంటే మొగ్గం దగ్గర పోయి చూడు, వాడు ఉంటే టిక్కు పెట్టు, లేకపోతే లేదు. నేనేమంటున్నా, ఇలా మొగమాటం ఏమవుతుంది, వాడి వృత్తిలో కొనసాగి మొగ్గం వేస్తే వానికి ఇయ్యి, లేదంటే తీసే నిర్దాక్షిణ్యంగా. భయం ఏముంది, నేషనల్కే లబ్ధి చేకూరుస్తుంది ప్రభుత్వం ఇస్తుంది. తప్పు చేసి వాడు మొగ్గ నేయడానికి ఏమని మేమేం చెప్పాం కదా, మాకేం అటువంటి అవసరం లేదు. దానికి రకరకాలుగా పెట్టి నువ్వు చీరల మీద స్టిక్కర్లు వేయాలి, నువ్వు ఏడాదికి నాలుగు వార్పులు వేయాలి, ఆరు నెలలకు ఎనిమిది, ఏడాదికి ఎనిమిది వార్పులు వేయాలి, మూడు బలం కాలు ఎక్కువ నేస్తాడు, బలం తక్కువ తక్కువ నేస్తాడు. ఏమన్నా రైతు బంధు ఇస్తున్నావు, పాస్బుక్ మీద ఉంటే ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు పైసలు కొడుతున్నావు, అవునా కాదు? వాడు వ్యవసాయం చేస్తుండా లేదా చూస్తున్నావు నువ్వేమన్నా? వ్యవసాయం చేసినా ఇస్తున్నావు, చేయకున్నా ఇస్తున్నావు. మరి సాలోని కాడికి వచ్చారు ఇదంతే, మమ్మల్ని దొంగ లెక్క చూస్తున్నావా, నీ సంగతి ఏందని అడిగినా మొన్న.
మమ్మల్ని దొంగ లెక్క చూస్తున్నావా అని అంటే రైతులకు ఇచ్చేదానికి మేము వ్యతిరేకం కాదు. అంటే ఒక ఒక పాలసీలో ఒక రకమైన నిర్ణయం, చేనేత వాళ్ళ కాడికి వచ్చే రకాలు ఈ రకమైన నిర్ణయం. అరే రాళ్ళున్న భూమి అండి, వ్యవసాయం చేయరాకుండా ఉన్నటువంటి వందల వేల ఎకరాలకి ఇచ్చిర్రండి, ఇస్తున్నారండి. ఇప్పటికీ ఈ ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది కదా, మన ఇచ్చారు కదా. రాళ్ళు రప్పలున్న భూమి ఇదంటే సేద్యం చేస్తాడు, యూరియా కొనుక్కుంటాడు, మందులు కొనుక్కుంటాడు, దాని కింద దీని కింద మనం రైతుకు సపోర్ట్ చేయాలని ఇచ్చాము కదా. రాళ్ళున్న భూములు ఏం చేస్తావు? వ్యవసాయం చేయవు కదా. అయినా గంపగుత్తగా దాన్ని కూడా ఏమి అవసరం లేదు, అందరికి ఇచ్చేసేయండి అని ఇచ్చేసారు. ఇక్కడ ఎంతమంది ఉన్నాడు మొత్తం కలిపితే నీకు రాష్ట్రంలో ఇరవై వేల మొగ్గాలు లేవు. ఇరవై వేల మొగ్గాలకు నువ్వు నెలకి ఇచ్చేది ఎంత? రెండు వేలు. నెలకి ఎంత అవుతుంది? నలభై లక్షలు. ఏడాదికి ఎంత అవుతుంది? ఐదు కోట్లు. మనం ఒక మండలంలో ఐదు కోట్లు ఇస్తున్నాం రైతు రైతులకు. రైతు బంధు కింద ఒక కారుకు ఒక సంవత్సరానికి ఐదు కోట్లు ఇస్తున్నాం మన మండలంలో, చండూరు ఉమ్మడి మండలంలో. అంటే ఎందుకు ఇంత లోపభూయిష్టంగా పెట్టి ఈ రకంగా ఒక దొంగ లెక్క చూసి? అందుకే నేను ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా, గత ప్రభుత్వంలో వచ్చిందా సరే, గత ప్రభుత్వం గురించి చెప్తే వాళ్ళకి మంట వాళ్ళకి మంతదు. నేనేమంటున్నా, చేనేత కార్మికుడు మొగ్గ నేస్తున్నా లేదా చూడు, వెరిఫికేషన్ చేసుకో, మీ ఆఫీసర్లతో రిపోర్ట్ తెప్పించుకో. వాడు మొగ్గ నేస్తుందంటే వానికి చేనేత భరోసా ఇయ్యి, మొగ్గ నేస్తున్నాడు అనుకుంటే ఇయ్యకు. జియో ట్యాగ్ ఉన్న చేనేత కార్మికుడు మొగ్గ నేస్తున్నా చూడు, నేస్తేనే నేస్తున్నాను రాయి. నువ్వు నేయనోనికి, ఈ వృత్తిలో లేనోనికి ఎట్లా నువ్వు రికమెండ్ చేసినావా? ఈ వృత్తిలో లేనోనికి నువ్వు ఎట్లా రికమెండ్ చేసినావు అంటున్నా. జియో ట్యాగ్ లేకుండా, జియో ట్యాగ్ ఏదో దొంగతనంగా అప్పుడు వేసుకున్నాను, ఇప్పుడు నవ్వు ప్రజెంట్ వృత్తిలో లేనోడు ఐదు వేలు ఏమో టిక్ కొట్టి వానికి థ్రిఫ్ట్ ఫండ్ ఖాతా కన్వర్టిస్తావా? కళ్ళు లేవు నీకు ఆఫీసర్. అందుకనే ఈ లోపభూయిష్టమైనటువంటి విధానాలు పెట్టి చేనేత వాళ్లకు ఈ చేనేత ఏదైతే మన దాన్ని ఇదేంది దాని మీద కొత్త భరోసా పథకంలో ఎటువంటి నిర్దిష్టమైనటువంటి షరతులు లేకుండా జియో ట్యాగ్ ఉన్నటువంటి చేనేత కార్మికుడికి మొగ్గ నేస్తున్నా లేదా చూసి ఇయ్యమనేది ఈ సందర్భంగా మా డిమాండ్. ఈరోజు గట్టుప్పల గ్రామంలో కొండా లక్ష్మణ్ బాపూజీ ఈ చేనేత అవార్డ్స్ నిన్న హైదరాబాద్లో మా గ్రామానికి సంబంధించినటువంటి నలుగురు వ్యూవర్స్కు అవార్డులు ఇవ్వడం జరిగింది. నల్లగొండ జిల్లాలో ఎనిమిది మందికి వచ్చినాయి. ఆ ఎనిమిదిలో నాలుగు గట్టుప్పల గ్రామానికి వచ్చినాయి.
ఈ ప్రాంతంలో ఈ టై అండ్ డై వృత్తి వచ్చినప్పటి నుంచి కూడా కళా నైపుణ్యం ఉన్నటువంటి వీవర్లు, చేనేత కళాకారులు మా గ్రామంలో చాలామంది ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి ఏంటంటే మా గ్రామము రిమోట్లో ఉండి ప్రాచుర్యంలోకి రాలేదు, కానీ పోచంపల్లి లాంటి గ్రామము హైవేకి దగ్గరలో ఉండడం వల్ల ప్రాచుర్యంలోకి వచ్చింది. కానీ అయినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి కళాకారులు మంచి ప్రావీణ్యం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా పోటీపడి రాబోయేటువంటి రోజుల్లో ఇంకా ఎక్కువ మంది అవార్డు తీసుకొని రావాలని చెప్పి, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఒక రకంగా చేనేత పరిశ్రమ అనేక ఒడిదొడుకులు ఎదుర్కొంటున్నటువంటి ఈ నేపథ్యంలో పట్టునూలు దారం ధరలు విపరీతంగా పెరిగి ఐదు వేల ఐదు వందల రూపాయలకు వచ్చింది కిలో. మూడు వేల ఐదు వందలు ఉన్నటువంటి దారం ఇవాళ ఐదు వేల ఐదు వందలకు వచ్చి చేనేత కార్మికునికి కూలి గిట్టుబాటు కాక మార్కెట్లో నేసినటువంటి చీరలు అమ్ముకోలేక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇచ్చేటువంటి అరకొర సంక్షేమ పథకాలకు అధికారులు వచ్చి శవాల మీద పేలాలు ఏరుకున్నట్టుగా జియో ట్యాగ్ ఉన్నటువంటి వీవర్లను ఐడెంటిఫై చేసి థ్రిఫ్ట్ ఖాతాలకు రికమెండ్ చేయమని చెప్తే మా గ్రామానికి ఒక పడి డబ్బులు వసూలు చేసుకొని డబ్బులు ఇస్తే తప్ప మీకు థ్రిఫ్ట్ ఫండ్ ఖాతాలో పర్మిషన్ రాదు, అనుమతి రాదు అని చెప్పి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇచ్చినాం. దీని మీద విచారణ జరిపి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. ఇక రెండవ విషయం, చేనేత ఏదైతే బంధు, దాన్ని మనం ఏమంటాం, ఇది భరోసా, కొత్త పెట్టాక మాకు అది యాదకి వస్తలేదు.
భరోసా, చేనేత భరోసా, నేతన్న భరోసా.
నేతన్న భరోసా కింద ఒక మొగ్గానికి భార్యాభర్తలు కష్టపడితే ఇరవై నాలుగు వేలు ఇస్తామని చెప్పింది. అది ఇంకా ఇంట్రడ్యూస్ చేస్తామని చెప్పి దానికి ఇప్పటికే అనేక చోట్ల ఈ అవగాహన సదస్సులు పెడుతున్నారు. మొన్న చౌటుప్పలకు ప్రిన్సిపల్ సెక్రటరీ కమిషనర్ వచ్చినప్పుడు ట్యాగ్ ఉన్నటువంటి చేనేత కార్మికులందరికీ ఈ యొక్క చేనేత భరోసా అందివ్వాలి. నెలకు ఎన్ని చీరలు నేసినావు, సంవత్సరానికి ఎన్ని నేసినావు, ఆరు నెలలకు ఎన్ని నేస్తున్నావు అనేటువంటి కండిషన్స్ అన్నీ కూడా తీసేయాలని చెప్పి చెప్పినాం. రైతులకు ఏ మాదిరిగానైతే పట్టా పాస్బుక్ మీద రైతు బంధు ఇస్తున్నారో చేనేత కార్మికులకి జియో ట్యాగ్ ప్రామాణికం కింద ఈ యొక్క ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చేనేత కార్మికులకు రుణమాఫీ విషయంలో లక్ష రూపాయల రుణమాఫీ చేస్తున్నారు. ఈరోజు అనేక గ్రామ గ్రామీణ బ్యాంకులలో, అనేక కమర్షియల్ బ్యాంకులలో ముద్రా లోన్లు తీసుకున్నారు, అనేక రకాల లోన్లు తీసుకున్నారు. చేనేత సహకార సంఘంలో కూడా బాకీలు పడ్డటువంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది వ్యూవర్స్. కాబట్టి బాకీలన్నీ కూడా రద్దు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.